ముఖ్యంగా మన షాద్నగర్ నియోజకవర్గము హెచ్ఎండిఏ పరిధిలో ఉంది కాబట్టి ఈ యొక్క రెవెన్యూ అంతా హెచ్ఎండిఏకు పోవడం జరుగుతూ ఉంది. కానీ అభివృద్ధిలో బడ్జెట్ కేటాయింపులో కానీ దాంట్లో కానీ చాలా నిర్లక్ష్యం వహించారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము దాదాపు గత ప్రభుత్వంలో కూడా నిర్లక్ష్యం చేసిన పనులను కూడా రివోక్ చేయించడం జరిగింది. అసెంబ్లీలో మాట్లాడి ఇక్కడ ఎంతైతే రెవెన్యూ కలెక్షన్ చేస్తారో అందులో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆయా గ్రామాల ఆయా ప్రాంతాల అభివృద్ధికి ఈ యొక్క హెచ్ఎండిఏ సంస్థ పనిచేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది.